వెల్కమ్ తెలుగు అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణం ఇరవై తొమ్మిదవ వార్డు గల డంపింగ్ యార్డు వద్ద ఆందోళనలు చేసి చెత్త వాహనాలను అడ్డగించిన స్థానికులు అమలాపురం పట్టణంలో డంపింగ్ యార్డు ను తక్షణం తొలగించాలని అంటున్న వైసీపీ టీడీపీ జనసేన కౌన్సిలర్లు మున్సిపల్ పరిధిలో అమలాపురం పట్టణంలో డంపింగ్ యార్డు వద్దంటూ ముక్త కంఠంతో తీర్మానించిన పట్టణ కౌన్సిలర్లు అమలాపురం ముప్పై వార్డుల ప్రజలు నడిపూడి పరిసర ప్రాంతాల ప్రజలు శ్మశాన వాటికను ఆనుకొని ఏర్పాటు చేసిన డంప్ యార్డు వల్ల ఇబ్బందులు గురవుతున్న విషయం కమిషనర్ కు తెలిసినా చర్యలు తీసుకోవడం లేదని తీవ్ర ఆరోపణలు చెత్త తగలబెట్టడం వల్ల ప్రజా ఆరోగ్యం క్షీణిస్తున్న గత కొన్ని సంవత్సరాలుగా చోద్యం చూస్తున్న పట్టణ మున్సిపాలిటీ పై ఆగ్రహించిన స్థానికులు కమర్షియల్ కాంప్లెక్స్ యజమానులు స్థానిక ప్రజలు నిన్నటి నుండి చెత్త వాహనాలను నిలుపుదల చేయడంతో కౌన్సిలర్లతో సమీక్ష నిర్వహించిన మున్సిపల్ కమిషనర్ మున్సిపాలిటీ పరిధిలో చెత్తను తప్ప చుట్టుపక్కల గ్రామ పంచాయతీలో చెత్తను వేసేందుకు ఎవరికీ అనుమతి లేదని వెల్లడించారు స్థానికులైతే సమస్య డంప్ యార్డ్ వల్ల ఉంది అయ్యా మాకు ఈ డం వద్దు తక్షణం తరలించి మమ్మల్ని కాపాడండి అంటూ ఆందోళన నిర్వహించారు నిన్న ఏదైతే ఇరవై తొమ్మిది వార్డులో ఉన్న బల్లే గ్రౌండ్లో ఈ విలేజ్ నుంచి వచ్చి వేయటం జరిగింది వెంటనే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వార్డు ప్రజలు వచ్చి ఆపడం జరిగింది ఇక్కడ ప్రధానంగా ఇక్కడ స్వశావాన్ని వాటికి ఉంది ఇక్కడ ఒక పన్నెండు పద్నాలుగు వార్డు సంబంధించి వచ్చి ఇక్కడ దహన కార్యక్రమం చేసుకునే పరిస్థితి అసలు ఇక్కడ డంపింగ్ యార్డే ఉండకూడదు అన్నది మా అందరి కోరిక పోన్లే మున్సిపాలిటీ సంబంధించింది కదా ఇప్పటి నుంచి ఉంది కదా అని చేసి అలా అనుకుని శాశ్వతంగా పరిష్కారం చేయాలని చెప్పి గత ఎమ్మెల్యేని గతంలో డాక్టర్ గారి అంతా కూడా విలేజ్లో ఎక్కడన్నా ఓ ఒక ఐదు దగ్గరలో చేసి కొందామన్నా కూడా ఎక్కడ విలేజ్లోనే ఇవ్వట్లేదు అలాంటిది ఇవాళ విలేజ్ నుంచి వచ్చిన చట్టం నుంచి వచ్చి టౌన్లో ఇటువంటి అది చాలా బాధాకరం ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ ఎక్కువ ఎఫెక్ట్ రెండు మూడు వాటికి ఎక్కువ ఉంటుంది వాళ్ళ పిల్లలు ఇబ్బంది అవుతున్నారు ఊపిరి ఆడగా చాలా ఇబ్బంది అవుతుంది నిజంగా రాత్రి టౌన్లో నాకే ఇబ్బంది అయింది నేను రాత్రి వచ్చిన చాలా మగు మంచి ఏమనుకున్నాను కానీ అది పొగ అది పొగ అలాంటి పరిస్థితుల్లో అసలు మేమే ఇక్కడ ఉండకూడదు దీన్ని ఏదో శాత పరిష్కారం చేయాలి ఏదో బాడీ నుంచి వచ్చినప్పుడు వెంటనే అలాడుగా కేకలేయడం మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళిపోయి స్నానం చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఊసు ఉంటుంది ఎవరు మేము కూడా అలాగే నిర్లక్ష్యంగా గురైపోయి ఇక్కడ ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మరి విలేజ్ నాలుగు విలేజ్ నుంచి పట్టుకొచ్చి ఇక్కడ ఇటువంటిది చాలా బాధాకరం మరి కలెక్టర్ గారు మరి ఏ దుస్తులు మరి ఇక్కడ ఇలాగైనా చెప్పారు మాకైతే కాదు మరి కమిషన్ అడిగితే మాత్రం ఇక్కడ ఏదో మిషన్ పెట్టి ఏదో చేస్తామని చెప్పారండి తాత్కాలికంగా అన్నారు ఇప్పుడు అలాంటి పరిస్థితి రాకుండా ఇక్కడి నుంచి మొత్తం మేము షిఫ్ట్ చేయాలి విలేజ్కి వెళ్ళిపోవాలని కోరుకున్నాం ఖచ్చితంగా ఎందుకంటే నిన్న రాత్రి వీళ్ళే స్పందించారు ఇదేంటే రాత్రి మాకు నిజంగా మాకు తెలియ ఎల్లుగా తెలుసుకుంటే మా ప్రజలు కూడా వచ్చి రాత్రి కూర్చొని పరిస్థితి ఎందుకంటే ఇక్కడ ఎట్టి పొస్తాం డంపింగ్ ఏంటి ఉండకూడదు ఎందుకంటే బాడీని కార్యక్రమం చేసుకుంటే ఒక రెండు మూడు గంటలు ఉండాలి ఎక్కడ చాలా దారుణమైన పరిస్థితి అసలు వర్షం అయితే ని పరిస్థితి మొన్న మా కౌన్సిల్ ఏర్పడిన తర్వాత బ్రహ్మాండ రోడ్డు చేసాం బాగానే ఉంది అనుకున్నాం కానీ చెత్త తోటి మొత్తం గుట్ట కింద తోటి అసలు బాడీని తిరగని పరిస్థితి అంతే మొన్న మా కౌన్సిల్ క్లీజ్ చేయడం జరిగింది ఇప్పుడు మా గౌరవ అందరూ కూడా అతీతంగా అందరూ వచ్చి మొత్తం తోటి అందరూ కూడా సపోర్ట్ చేశారు తప్ప ఇక్కడికి ఎవరికి ఏ ఉద్దేశం లేదు ఖచ్చితంగా ఇక్కడ రిపేర్ చేసి ముందు ఇమీడియట్గా ఎందుకంటే మా పక్క నుంచి బాడీని అన్న మేము మోసుకు వచ్చి తీసుకొచ్చి వాళ్ళం ఇప్పుడు నిజంగా బాడీని తీసుకెళ్లాలంటే మార్కెట్లోకి వెళ్ళాలి కాబట్టి ఒక పదిహేను వందలు రెండు వేల రూపాయలు సామాన్యులకు ఇబ్బంది అయిన పరిస్థితి ఇప్పుడున్న పరిస్థితిలో అక్కడికి బాడీ మీద వెహికల్ మీద బాడీని కార్యక్రమం చేయడం వల్ల ఇబ్బంది అవుతుంది అదే మా ఏరియాలో ఇక్కడ మేము ఇక్కడ వచ్చేవాళ్ళం అప్పుడు కోవిడ్ కండి నుంచి ఎలా కోవిడ్ వచ్చిన తర్వాత బాడీని ధన సంస్కారం చేయని పరిస్థితి నేను కమిషన్ దృష్టికి మా వసతి చెప్తే ఒక మొన్న ఐదు లక్షల రూపాయలు కేటాయించారు మళ్ళీ ఒక ఐదు లక్షలు కేటాయించి ఇమీడియట్ గా ఇలాంటి ఇనిషియేట్ ఏదైనా జరిగితే వచ్చి చేసుకునేలాగా ఇక్కడ చెయ్యాలని ఇక్కడ ఉన్న ప్రజలే ఉన్న పరిస్థితిని అందరూ అర్థం చేసుకుని ఇక్కడ పార్టీలు అత్యధికంగా కులాలకు అత్యధికంగా ఎందుకంటే ఇక్కడ అన్ని రకాల కులాల వారు ఇక్కడ నివసించి ఇక్కడ ఒక పార్టీ సమస్య కాదు ఇది ఇది గ్రామం సమస్య ఇది ఖచ్చితంగా దీన్ని ఎన్నే పరిష్కారం చేయాల్సిన బాధ్యత స్థానిక శాసనసభ్యులు ఆంధ్ర గారికి హరీష్ గారికి అలాగే జిల్లా కలెక్టర్ గారికి అందరికీ ఉంది మా గౌర సభ్యులందరూ కూడా ఈ విషయంలో మరొకసారి మరి కూర్చుని ఖచ్చితంగా దీని మీద ఎన్నే పరిష్కారం జరగాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మీడియా ముఖ్యంగా నేను ఇక్కడ ఈ డంపింగ్ యార్డ్ పక్కన ఉన్నటువంటి ఈ ప్రదేశంలో మా యొక్క కమర్షియల్ గోడౌన్స్ ఉన్నాయి కమర్షియల్ గోడౌన్స్ ఉంటే అందులో రెండు వందల మంది వర్కర్స్ ఈరోజు ప్రజలు స్టిల్ పనిచేస్తున్నారు రెండు వందల మంది వర్కర్స్ కూడా అసలు మామూలుగా కాదు వాళ్ళకి రోజు నరక నరకయా నరకయాతన కింద ఉంది వాసన అయితే ఈ డస్ట్ అయితే రోజు డస్టులు పట్టడం ఆరోగ్యాలు బాగా పడటం ఇద్దరు ముగ్గురు రోగాలు వచ్చి పోవటం కూడా జరిగింది అది ఒక కారణం అయితే నెక్స్ట్ పంటకాల పక్కన మరి ఇరిగేషన్ వారు ఏ ఎలా అధికారం వాళ్ళకి ఇచ్చారో తెలియదు కానీ మన మున్సిపాలిటీకి ఇరిగేషన్ పంటకాలకి మండలానికి మన ఉప వాటర్ వాటర్కి అడ్డకేనాలకి వాటర్ ఇదే రిజర్వాయర్కి యానంలో ఉండే వాటర్ ఇక్కడి నుంచి వెళ్ళాలి ఇక్కడి నుంచి కసరంతా కూడా ఇందులో దిగుతుంది వాటర్ ఫ్లో అయిపోయినప్పుడు వర్షం వచ్చినప్పుడు అంతా కసర ఇందులో దిగుతుంది పంటకాల పక్కనే డంపింగ్ అనేది ఉండకూడదు కనీస జ్ఞానం లేకుండా చేశారు కానీ ఇప్పుడు అంతా తొలగించారు మళ్ళీ వేరే గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ చెత్తేసి మళ్ళీ మీ గతంలో కూడా మీ స్థానిక ప్రజలైతే మేము అందరం డొనేషన్లు వేసుకుని మూడు లక్షల రూపాయలు కలెక్ట్ చేసి ఆ చెత్త అంతా తీయించాం కరోనా వచ్చాక మళ్ళీ వేసేసారు డబ్బులు వృధా అయిపోయినాయి కానీ మాకేమి ఇప్పుడు ఈ నీరు చూస్తే మేము ఉప్పలకొత్త మండలం కూడా నేను అక్కడ చెరువులు ఉన్నాయి అక్కడ నేను నీళ్ళు తాగలేకపోతున్నాను ఈ కసరంతా చూసి అసలు శాసన శాసనసభ్యులకి ఎంపీ గారికి వాళ్ళందరూ కలెక్టర్ గారికి వీళ్ళందరికీ ఏంటంటే మరీ మరీ ఏంటంటే ఆరోగ్యం మెయిన్ అదే అది పంటకాల పక్కనే చెత్త కూడా జ్ఞానం ఎవరికి లేదో మరి ఇక్కడ వేస్తున్నారు ఈసారి వేస్తే మట్టికి మేము మేము శాసనసభ్యుల ద్వారా ఎంపీ గారి ద్వారా స్థానిక ప్రజాప్రతినిధుల ద్వారా మరీ మరీ వారికి నమస్కారం చేస్తూ కోరుకునేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనే పంటకాల పక్కన మీరు డబ్బికి పెడతాము ఎక్కడైనా పెట్టుకోండి కానీ ఇక్కడ డెంపింగ్కి పెడతాం లేదు ఇక్కడ రెండు అన్ని వందల మంది ఉపాధి కొడుతూ పోలుతూ ఉంటే వాళ్ళందరినీ కూడా మీరు ఎక్కడి నుంచి వెళ్ళిపోయేలా తరలించేలా చేస్తారు మీరు అది అది ఎంతవరకు సమంజసము మేమందరం కూడా చూడాలి మెయిన్ మాకు అధికారి రీజన్ పంటకాల పక్కన ఉండకూడదని జ్ఞానం ఎవరికే లేదా అధికారులు ఎవరికైనా పంట మంచినీటి కాయ పక్కనే ఎలా పర్మిషన్ ఇస్తారు అసలు మంచినీటి కాలం పక్కనే పెద్ద కాలం పక్కనే నాలుగు మండలాలకు ఇక్కడ నుంచి వాటర్ వెళ్తుంది ఉప్పలకొత్త మండలం ఎస్ఆన మండలం ఎన్నట్లకి ఈ ఉదయం వాటర్ కింద ప్రజలు తాగాలి అదే కసరి ఇందులో దిగుతుంది మొన్న మనకి మొన్న ఈ వారం ఈ చెత్త అంతా చూడండి మీరు అందరూ కూడా విలేకరులను చూసి చెత్త ఈ వారం పల్లంగా ఉంటే సిమెంట్ రోడ్డు వేస్తారు ఉంది మధ్యతో కప్పెట్టాలా ఆ డంపింగ్ చేసే చెత్త కప్పెట్టండి ఈయన ఈ అధికారి ఎవరు మున్సిపల్ అధికారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ కప్పెట్టడం చెప్పండి నేను వచ్చేటికి ఆర్చయించాను ఆ రోజు మరి ఇంత దూరంగా ఎవరైతే అధికారులు కూడా కనీసం నీళ్ళతో జానమైన ఉండాలి కదా మేము ఏమైనా సరే వాళ్ళు చేస్తారో చేయలేదు మేము ఇక్కడ అయితే అడ్డుపడతాం ధర్నా చేస్తాం మేము ఏమైనా సరే ఇక్కడ ఏమంటే ఎక్కడైనా సరే మన ఏమైంది జిల్లా అయింది జిల్లాలో జిల్లా హెడ్ క్వార్టర్లో కలెక్టర్ ఆఫీస్కి రెండు వందల మీటర్లు రెండు రెండు కిలోమీటర్ కూడా లేని వాళ్ళు డంపింగ్ యార్డ్ ఎక్కడైనా ఉంటుందండి అసలు ఎక్కడైనా కిలోమీటర్ లోపల డంపింగ్ యార్డ్ ఎక్కడైనా ఉంటుందా మాకు ఈ కర్మ ఏంటి రోడ్డు మీద వేసేసేవారు వాళ్ళు పడ్డాం ఎన్నవాళ్ళు కష్టాలు పడ్డాం మళ్ళీ ఏదో తొలగించారు కదా అని ఆగి ఆగం ఆగి అయింది మళ్ళీ మళ్ళీ మొదలెడతారంటే అలా కుదురుతుంది పైగా మున్సిపాలిటీ మున్సిపాలిటీ పక్క కూడా మన పక్క పంచాయతీలు కూడా పక్క పంచాయతీలు కూడా మనకి అధికారం ఇచ్చారండి మన ఎవరైనా పేరు మన కమిషనర్ గారు అదే అదేంటి అది పక్క మున్సిపాలిటీ ఇచ్చారు అధికారం ఇక్కడ వచ్చేసుకోమంటానికి రాసిచ్చారు సరవేదనాలకి ఇరిగేషన్ కూడా చాలా తప్పు ఇరిగేషన్ మున్సిపాలిటీ డంపింగ్ ఎందుకు అర్థం కాదు ఇంకా మంది ఇక్కడ డెవలప్మెంట్ చేయొచ్చు అక్కడ బిల్డింగ్స్ కట్టచ్చు ఇక్కడ ఇక్కడ ఉంది సరిగ్గా లేదు అవన్నీ మానేశారు అమలాపురం పట్టణానికి సంబంధించి డంపింగ్ యార్డ్ తీవ్రమైనటువంటి సమస్యగా ఉన్నది మరి దానికి తోడు ఈ రోజున పట్టణానికి ఆనుకున్నటువంటి సుమారు నాలుగు గ్రామాల నుంచి వాళ్ళ యొక్క వేస్ట్ డంపింగ్ కూడా అమలాపురం ఉన్నటువంటి డంపింగ్ యార్డ్లో డంప్ చేయటం ఇది అమలాపురం కౌన్సిల్ ఏకగ్రీవంగా దీన్ని వ్యతిరేకిస్తూ ఖండిస్తూ ఉంది అమలాపురం పట్టణంలో అభివృద్ధి విషయంలో అమలాపురం పట్టణానికి కావలసినటువంటి మౌలిక వసతులు సమకూర్చడంలో పార్టీలకు అతీతంగా ముప్పై మంది కౌన్సిలర్లు కోఆప్షన్ సభ్యులకు కూడా కలిసికట్టుగా పనిచేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తూ మరి ఈ యొక్క డంపింగ్ సరౌండింగ్ గ్రామాల నుంచి ఈ యొక్క డంపింగ్ ఇక్కడ అమలాపురం పట్టణంలో చేయడాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం గౌరవ శాసనసభ్యులు గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి మేము ఈ సమస్యను తీసుకెళ్ళి మరి సుదీర్ఘ కాలం నుంచి ఈ సరౌండింగ్లో ఉన్నటువంటి ఇరవై ఏడు ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది వార్డుల ప్రజలు ఈ డంపింగ్ యార్డ్ వల్ల ఇక్కడ జరుగు వచ్చినటువంటి ఈ యొక్క పొగ వల్ల చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న సందర్భాన్ని ఈ రోజున మా దృష్టికి తీసుకురావడం జరిగింది మరి దీని మీద జిల్లా అధికారుల దృష్టికి శాసనసభ్యులు పార్లమెంటు సభ్యులు మంత్రుల దృష్టికి తీసుకెళ్ళి అమలాపురం పట్టణానికి కొంచెం దూరంగా డంపింగ్ యార్డ్ కి ల్యాండ్ ఎక్విజేషన్ చేయాలని గౌరవ సభ్యులు అందరం కూడా వెళ్ళి పెద్దలని పార్టీ పెద్దలనే అధికారంలో ఉన్నటువంటి పెద్దలు కలిసి వినవించుకుని ఈ సమస్య కూడా పరిష్కారం తీసుకొచ్చే విధంగా గౌరవ కౌన్సిలర్లు ముప్పై మంది కోఆపరేషన్ సభ్యులతో కలిసి మరాల దృష్టికి ఈ సమస్యని సుదీర్ఘంగా ఉన్నటువంటి సమస్యని శాశ్వతంగా పరిష్కారం చేసే దిశగా మనం మేమంతకాల కృషి చేస్తామని తెలియజేస్తూ మరి ఈ రోజున అందరం కూడా సమిష్టిగా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సమస్యని పరిశీలించి జరిగింది మరి ఈ యొక్క బరెల్ గ్రౌండ్ ఈ యొక్క డంపింగ్ యార్డ్ ఆనుకున్నటువంటి బరెల్ గ్రౌండ్ సుమారు పన్నెండు వార్డుల నుంచి మరి దురదృష్టకరమైనటువంటి ఆ యొక్క కార్యక్రమంలో ఇక్కడ చేసుకోవడానికి కనీసంగా వీలుగా లేదు మరి దీనికి మరి చక్కని రోడ్డు వస్తాయి కల్పించాం మరి దానికి కూడా పూర్తి స్థాయిలో రిపేర్లు చేయించి అందుబాటులోకి తీసుకొచ్చి దీనిని అనుకున్నటువంటి ఈ చెత్తని పూర్తిగా ఇక్క నుంచి లేకుండా చేసి ఈ యొక్క బరల్ గ్రౌండ్ కూడా ప్రజలకి వాడుకలోకి తీసుకొచ్చే విధంగా ఈ కౌన్సిల్ చేస్తదని చెప్పి మేము ఈ సందర్భం తెలియజేసుకుంటాం నేను వీడియో లో ఉన్నానండి ఇబ్బంది వస్తే ముందే చెప్పాను కదా అలాగే ఆయన వెళ్ళి చేసి చూసి ఆ రప్పింగ్ గారి దగ్గర ఉన్న సమస్యల గురించి చూసుకొని ఆ వెహికల్ ఆయనకు పంపించాను ఈరోజు మార్నింగ్ ఆయనతో మాట్లాడడం జరిగింది నేను నైట్ కూడా మాట్లాడాను మాట్లాడితే మళ్ళీ నాకు చెప్పకుండా చేయొద్దండి ఇబ్బంది వస్తుంది కదా నేను ఈ విషయం ముందే గురించి నేను జిల్లా కలెక్టర్ గారి గురించి చెప్పాను అనే విషయం ఆ విషయం ఆయనకి తెలియజేస్తాను ఇంకో విషయం ఏంటంటే ఈ ఏదైతే బరెల్గా ఉండదు సంబంధించినటువంటి ఆ క్లీనింగ్ దానికి సంబంధించి మీ ఇంత కౌన్సిల్గా చెప్పినట్టు జనవరి మూడో శనివారం నాడు ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చిన రోజునే ఇంజనీరింగ్ నేను చెప్పడం జరిగింది దానికి సంబంధించిన తయారు చేసి దాన్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది ఆ అంచనా ఇంకా వేయపోవటం వలన ఇబ్బంది వచ్చింది జనవరి మూడో శనివారం అంటే జనవరి మీటింగ్లోకి అంచనా రాలేదు ఈ ఫిబ్రవరి మీటింగ్ ఇప్పుడు జరుగుతుంది కాబట్టి ఈ మీటింగ్ పెట్టుకోవడానికి ఏదన్నా మనం కొత్త వరకు పెట్టుకోవాలంటే ఇప్పుడు అవసరం కూడా ఇబ్బంది ఉంది కాబట్టి వాళ్ళని అంచనా తయారు చేసుకుంటే కనుక ఈ లోపల నార్మల్ క్లీనింగ్ యాక్టివిటీస్ మనం చేయించుకోవచ్చు దాని అమల్లోకి తీసుకురావడానికి కాబట్టి ఈ విషయం గురించి డిస్కషన్ జరిగిన మాట వాస్తాం నేను ఏదైతే విలేజ్ నుంచి వచ్చినటువంటి చెత్తల్ని వేయట కన్నా ముందు ఎక్కడెక్కడే ఆ చెత్త ఏ విధంగా వేస్తారనేది నన్ను పిలిచి పిలిచె చేసిన తర్వాత నేను వెళ్ళి ఎలాంటి పరిస్థితి ఉందనేది కొన్ని ఫోటోలు చూపించాను సార్కి ఈ విధంగా ఈ విధంగా రోడ్డు బార్చిలు వేస్తారని చెప్పేసి బండారులపల్ ఈ విధంగా వేస్తారు జనపల్ల ఈ విధంగా వేస్తారు కేంద్రపాలు ఈ విధంగా వేస్తారు కామన్ ఈ విధంగా చేస్తారు కిమ్స్ లోపల కూడా ఒక డంప్ యార్డ్ ఉంది యాక్చువల్గా ఇది డెవలప్మెంట్ ల్యాండ్స్కి సంబంధించినటువంటి ల్యాండ్ వేరే వాళ్ళు నిజంగా తీసుకుంటే వాళ్ళ థిమ్స్ వాళ్ళు మేనేజ్ చేసుకొని వాళ్ళ నుంచి వచ్చేటువంటి చెత్త అచ్చు మన డంపింగ్ యార్డ్ ఉన్నట్టే థిమ్స్ కాంపౌండ్ లోపల అన్నమాట ఆ విధంగా ఇలాంటి అన్ని అన్ని ఫోటోలు చూపించిన తర్వాత ఆయనకి ఉన్నటువంటి సిచ్యువేషన్ అర్థమయ్యి తర్వాత మళ్ళీ దాన్ని ఇంకొంచెం పెద్ద మీటింగ్ లాగా పెట్టేసేసి ఉన్నటువంటి ఎవరైతే ఈవో ఆర్టీలు ఎవరైతే అందరి మీటింగ్ పెట్టి మీ దగ్గర ఆ విధంగా వేయకూడదు క్లియర్ చేసుకున్నానే చెప్పారు వాళ్ళ లెటర్స్ అయిన తీసుకొస్తారని మాత్రం నాకు ఇంటిఫేషన్ ఇవ్వలేదు నేను నాకు ఇబ్బంది వచ్చింది కాబట్టి ఆయన ఫోన్ చేసి చెప్తే సరే అండి చెప్పకుండా ఒకటి తీసుకురావని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది